ఒక గొప్ప ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. అలా ఆ ఆలోచన ముందుకు తీసుకెళ్లాలంటే ఇంకా చాలా కష్టం. ఎందుకంటే ఒక చెయ్యి కలిపితే ఏ పని జరగదు. వేల చెయ్యి కలిస్తేనే ఒక పని జరుగుతుందని నమ్మి తను తన గ్రామంలో ఖచ్చితంగా డాక్టర్ అంబేద్కర్ గారి మరియు బాబు జగ్జీవన్ రామ్ గారు విగ్రహం ఉండాలని ఆలోచనతో ఊరిలో ఉన్న వాళ్ళందరినీ అడిగి మరీ చేయూత నింపి ఆ పనిని ముందుకు తీసుకెళ్లారు. ప్రతి ఒక్కరూ కలిస్తే తప్ప ఆ పని జరగదని తన ఆలోచనను ముందుకు తీసుకెళ్తూ తన గ్రామంలో ఉన్న ప్రజల దగ్గర చందా ఏర్పాటు చేసుకుని ఆ మహా గొప్ప కార్యం చేపట్టారు. ఊరిలో ఉన్న ప్రతి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరిలో చేయూత నింపి తను కూడా రాత్రి పగలు కష్టపడి మరీ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లిన మన బెల్లంకొండ పరమయ్య గారికి మరియు తనతో పాటు ఈ పనిలో పాల్గొన్న గ్రామ పెద్దలందరికీ మన Gopi Star ఛానల్ తరపున అభివందనాలు తెలియజేస్తున్నాం.